పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయిందని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ ఎట్లా వచ్చినావు అంటున్నా.
ముగ్గురు కలిసి ఉందామని వచ్చిన.
ఏంటిది? ఏం అర్థమవుతుంది నీకు? అర్థమవుతుంది అసలు ఏం చేస్తానో?
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావను.
మా కొంప మీద పడి సత్తానేమైంది నువ్వు?
ఇది ఒక్కతే వచ్చింది కదా,
ఛీ,
ఒక్కతే వచ్చింది. ఏం
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? సిగ్గుశరం లేదా అసలు?
ఇగో నాకు ఆగు ఆగు,
ఏంది ఏంది
ఇంత సడన్గా ఎందుకు వచ్చేసినా నువ్వు?
అంత నంగనాచి పనులు చేసుకుంటా తిరుగుతాను?
లంగా లంచ్ పనులు ఎవరు చేసిండ్రు?
మరి ఇదేంటిది?
Hi guys, welcome back to my channel Nandu Shiva official. ఆ రోజు మనం ఒక రాధాతోటి ఒక వీడియో చేసాము, నందు మీద ఒక ప్రాంక్ చేద్దామని చెప్పి చేసాము. అది సీరియస్ అయింది, చాలా తిట్టుకున్నారు, తిట్టు మొత్తం అయిపోయినాయి. రాధాకి కాల్ చేసి డైరెక్ట్ ఇంటికి రమ్మని చెప్పి చెప్తా. గైజ్ ఇప్పుడైతే నేను రాధాకైతే కాల్ చేస్తున్నా, రాధాకైతే ఇప్పుడు కాల్ చేస్తున్నా, మాట్లాడదాం. రాధా
హలో శివ,
ఎక్కడ? రాధా ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా శివ.
ఇంట్లో ఉన్నావా? ఫ్రీనే ఉన్నావా ఈరోజు?
ఫ్రీగా ఉన్నా శివ.
సరే, ఆ రోజు అయిన దానికి ఏదైనా అక్క ఏమైనా తిట్టుంటే సారీ, ఏమనుకోకు. బట్ ఇప్పుడు ఏంటంటే రాధా, ఇప్పుడు నువ్వేం చేయంటే డైరెక్ట్ బట్టలు గిట్టలు అన్నీ చదువుకొని నువ్వు డైరెక్ట్ మంచిగా రెడీ అయ్యి మా ఇంటికి వచ్చేసేయ్.
పర్లేదు శివ.
నేను ఇంట్లో ఉంటా, నాకేం తెలియనట్టు నేను యాక్టింగ్ చేస్తా. నేను కూడా నిన్ను మధ్య మధ్యలో తిడుతూ ఉంటా, ఒకవైపు పొగుడుతూ ఉంటా. నువ్వు ఏమన్నా నువ్వు లైట్ తీసుకో, ఏమన్నా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ రావాలి, నా మీద ఇష్టంతో వచ్చేసిన అన్నట్టు మాట్లాడు, నువ్వు రెడీ అయ్యి రా, ఓకేనా?
ఓకే శివ.
సరే రాధా, ఓకేనా?
సరే శివ.
సో మొత్తానికైతే ఇది అన్నమాట. ఇప్పుడు వీడియో ఎలా వస్తుందో చూద్దాం, ఓకేనా? అందరు వెయిట్ చేస్తున్నారు కదా, చలో వీడియోలోకి వెళ్ళిపోదాం.
A few minutes later.
ఈ టైంలో ఎవరు డోర్ కొడుతున్నారు? వామ్మో, ఏంది నువ్వు మళ్ళీ వచ్చినావు వీడికి?
ఇంట్లో నుంచి గెంతేసినారు అమ్మ నాన్న.
మీ అమ్మ నాన్న గంటేసిల్లా?
గెంతేసింటే మరి ఎక్కడికి పోవాలి? నైట్ గెంతేస్తే నేను నైట్ వచ్చినా మీరు పట్టుకున్నారనేసి ఉన్నా. సరే,
నీకు బుద్ధి ఉందా కొంచెమన్నా? సిగ్గుశరం ఉందా?
ఎందుకు
ఎన్నిసార్లు వస్తావు మా ఇంటికి?
పొమ్మన్నారు? ఎవరింటికి వెళ్ళాలో అర్థం కాలే, అందుకే శివ బావతో వచ్చేసిన, బావ ఉన్నాడనేసి వచ్చేసిన.
ఎంత సింపుల్గా చెప్తున్నావు నువ్వు అసలు.
చెప్పడానికి ఏముంది, బావ లవ్ చేసినాం కాబట్టి వచ్చిన, ఇంకెవరి దగ్గరికి రావాలి?
అవును పని బావా, బావా ఒకసారి రా. ఈమె మళ్ళీ వచ్చింది మన కొంపకి,
ఏమైంది? ఎవరు?
నీ ఎక్స్.
రాదానా?
దా.
రాదొచ్చిందా?
ఏంది నువ్వే పిలిచినావేంది కొంప తీసి?
నేనెందుకు పిలుస్తా అంత సడన్గా? రాదా?
ఇవా ఇంట్లో నుంచి ఎంత వేసిండ్రు,
ఇంత సడన్గా ఏంటి రాదా అసలు వచ్చి? నాకు కూడా ఏం తెలియదు.
నువ్వే పిలిచినావా?
ఆగుతా ఒక్క నిమిషం. ఏంది బ్యాగ్ అంతా రెడీ చేసుకొని వచ్చేసినావు?
ఇంట్లో నుంచి ఎంత వేసిండ్రు. మనం మీ ఇంటికి వచ్చినా తెలిసింది, పోమన్నారు. ఇటు పోవాలో అర్థం కాలేదు,
మీ అమ్మ వాళ్ళకి మీ అమ్మ వాళ్ళకి తెలిసిపోయిందా?
తెలిసిపోయింది.
ఎవరు చెప్పారు?
చెప్పిండ్రంట మీ ఫ్రెండ్స్.
ఆగు ఆగు
ఏంది ఏంది నువ్వు పిలువందే వచ్చిందా?
నందు, ఒక నిమిషం ఆగు నందు.
నువ్వు పిలువందే వచ్చిందా ఇక్కడికి?
ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నావు? వచ్చింది కదా, ఆగురా, మాట్లాడదాం ఫస్ట్. అయితే బయట
ఏం మాట్లాడతావు? ఎన్నిసార్లు మాట్లాడతావు? ఏంది పంచాయతీ ఏంది?
ఇగో ఎన్నిసార్లు మాట్లాడింది కాదు, ఫస్ట్ అయితే లోపల అని ఎవడైనా చూస్తే నువ్వు ఫస్ట్ లోపల బ్యాగ్ తీసుకురా.
వామ్మో నీకు అసలు
నందు ఒక్క నిమిషం ఆగు,
ఏం మాట్లాడతావు? బయటికి వెళ్ళి.
ఏందక్క
రా రా. ఏ ఆగు నందు, బ్యాగ్ ఎందుకు ఇది
ఆక్క
నువ్వెందుకు లోపల వచ్చినావు?
చేస్తున్నావు?
ఎవరిని అడిగి వచ్చినావు?
బావ రమ్మంటే వచ్చినా.
ఎవరిని అడిగి వచ్చినావు? బావ రమ్మన్నాడా? బావ రమ్మన్నాడా?
దా, నేనేం రమ్మలే కానీ ఫస్ట్ దా.
నువ్వు రమ్మన్నావా?
ఏమైంది అసలు? ఆగు.
ఏంది ప్రతిసారి ఏంది బావ ఈ పంచాయతీ ఏంది?
అరే ఎవడైనా వింటే ఈ గలీజ్గుంటుంది, ఆగరాదు. ఊకే
నీ గలీజోడ అంత గలీజ్ గలీజ్ పనులు చేస్తాను.
ఏవో గలీజోడా గిలోడా అని మాట్లాడకు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడకు నువ్వు.
మరి ఎట్లా మాట్లాడాలి? ఎట్లా మాట్లాడాలి?
ఎందుకు అరుస్తున్నావు నా మీద?
వేస్ట్గా
ఎందుకు అరుస్తున్నావు? ఆగరాదు, మాట్లాడుకుందాం.
ప్రతిసారి నీకు ఇది ఏమైనా మంచిగా ఉందా?
ప్రతిసారి అంటే నేను ఎవడు కావాలని చేస్తాడు చెప్పు? ఆ రోజు అంటే ఏదో చేసి పొద్దుకులు ఇవే చేసుకుంటా కూర్చుంటారా?
కావాలనే చేస్తున్నావు నువ్వు.
నాకేం పని పాట లేదనుకుంటున్నావా ఏంది? ఓకే,
ప్రతిసారి ఏం మాట్లాడతారు చెప్పు? ఏం మాట్లాడతారు?
ఏంది ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతారు చెప్పు? ప్రతిసారి ఏం మాట్లాడతారు?
దారాదా ఏమైంది అసలు ఇక్కడ?
ఆడపిల్ల నువ్వర్థం కావా?
కాదు, ఎందుకు సడన్గా వచ్చేసినావు?
నీకేం పని పాట లేదా? మా ఇంటి మీద పడతాను.
ఇంటి మీద ఎవరు పడ్డారక్క? బావ నుంచి వచ్చినా మరి ఎవరి ఇంటికి వెళ్ళాలి?
అరే
మీ అమ్మ నాన్న ఇదే నేర్పుతా నీకు?
వాళ్ళు బయటకు తోసిండ్రు కాబట్టి ఇప్పుడు నా ఇంటికి
మరి నువ్వు ఇలాంటి వేషాలు పెడితే ఎవరైనా అట్లనే చేస్తారు మరి.
జోకర్లా నిన్ను వాడేసుకుంటూ షో కొట్టేస్తా.
అట్లేం లేదు, లవ్ చేసినా అని తెలిసింది కాబట్టి తోసిండ్రు బయటికి.
కాదు రాధా, ఇంత సడన్గా ఎందుకు వచ్చేసినావు నువ్వు?
ఎందుకక్క కొడుతో?
రాధానే కదా ఇప్పుడు, అంటే డైరెక్ట్ ఇంటికి వచ్చేసినావు. ఏంది అసలు? ఏంది షాకుల మీద షాకులు ఇస్తున్నావు?
మొన్న మీ ఇంటికి వచ్చినా అనేసి మీ ఫ్రెండ్ ఎవరో చెప్పిండ్రంట, ఇంట్లో నైట్ లొల్లి అయితే బయటికి తోసేసిండ్రు మా ఇంట్లో.
అంటే ఏమన్నా కొట్టిరా ఏంది?
కొట్టిండ్రు.
కొట్ట కొట్టుడుగా నిన్ను సావ కొట్టాలి నిన్ను.
ఇక్కడ ఇక్కడ
ఎందుకు అక్క సావ కొట్టాలి?
అంత నంగనాచి పనులు చేసుకుంటా తిరుగుతాను.
లంగా లంచ్ పనులు ఎవరు చేసిండ్రు?
మరి ఇదేంటిది?
బాగా లవ్ చేసిన వాళ్ళు తెలిసింది దోసిండ్రు, వెళ్ళి పెళ్లి చేసుకోమన్నారు. ఇంకేం చేయాలి?
అయినా కాదు రాదా, ఆ రోజు ఏదో మనము కొని ఏదో మాట్లాడినా అయిపోయింది. నేను ఇంటికి తీసుకొచ్చిన అది ఇక కలుసుందాం అనుకుంటున్నాం, లేచిపోయి వచ్చేసినాం అని చెప్పి చెప్పినా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఏంది ఇది? ఇక్కడ ఎందుకు వచ్చినావు నువ్వు అసలు?
నేను లవ్ చేసిన బావా.
లవ్ చేసినావు రాదా, చేసినావు, నాకే లవ్ చేసినావు. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయిందని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ ఎట్లా వచ్చినావు అంటున్నా.
ముగ్గురు కలిసి ఉందామని వచ్చిన.
ముగ్గురం కలుసుందామని వచ్చినావు నువ్వు. ఇగో నాకైతే
ఏ రైల్ రైలు పట్టాల కింద పోయి సావరా అదే మా ఇంటి మీద సావ సత్తాను నువ్వు.
నేను ఎందుకు సావాలి? నేను ఎందుకు సావాలి?
సావాలే అలాంటిది.
నేను ఎందుకు సావాలి? నేను సావా.
ఇగో
బావతో నేను నా లైఫ్
பூவிலாடும் பட்டாம்பூச்சி கூட.
ఇప్పుడు మనం ముగ్గురం కలిసి ఉందాం అనుకోని ఫిక్స్ అయినావు నువ్వు.
ఫిక్స్ అయినా.
ఏంది నందు ఇది?
ఏంది ఫిక్స్ అవ్వడు?
సరేలే, మొత్తానికి ఇప్పుడు ఎలా వచ్చేసింది, ఇప్పుడు ఏం చేద్దాం అది చెప్పు. నేనేం ఇప్పుడు ఏం అంటలే నిన్ను, తనను కూడా ఏం వెనక్కి వస్తా.
ఆహా, నువ్వు ఇట్లయితే వినవు కానీ డైరెక్ట్ పిఎస్కే ఫోన్ చేస్తా.
హే ఇగో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు నందు.
నువ్వేమన్నా అనుకో, పిఎస్కే ఫోన్ చేస్తా
ఫోన్ చేయి చేయి
ఇగో పిఎస్ లేదు, ఐఏఎస్ లేదు, అర్థమవుతుందా?
చేస్తా.
చేయి
ఏంటిది? ఏం అర్థమవుతుంది నీకు? అర్థమవుతుంది అసలు ఏం చేస్తానో?
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావను.
చూడు నందు, నేనేమంటున్నా నీకు, ఏ ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం కానీ నువ్వు అంటే పిఎస్.
ఏమంటున్నావు నువ్వు? ఏమంటున్నావు? ఎన్నిసార్లు మాట్లాడతావు నువ్వు?
అరే ఆ రోజు నేను ఆ రోజు ఏదో కావాలని నీ మీద ఏదో ఒకటి ఇట్లా నువ్వు ఎలా రియాక్ట్ అయ్యేదో అని చెప్పేసి నేను రాధను తీసుకొచ్చినా చూపించినా అయిపోయింది. ఆ రోజుతోటి నేను నేను నీకు మళ్ళీ ఫోన్ ఏం చేయలేదు, అంతా ఏం లేదు.
చేయలే
కానీ అంత సడన్గా ఇంటికి
నువ్వు చేయలే, ఫోన్ చేయలే చేయలే నువ్వు
చేయలే చేయలే.
ఎక్కడ నేను ఎప్పుడు
ఫోన్ తీ, నువ్వు ఫోన్ తీ ఫస్ట్, ఫోన్ చూస్తా.
ఇగో నువ్వు ఫోన్లో ఒక్క కాల్స్ ఏమైనా వస్తే చెప్పు, ఏమైనా ఉంటే చెప్పు. ఇగో తన నెంబర్ కూడా ఏమైనా ఉందా చూడు, ఎక్కడ ఏం లేదు అసలు. అరే వాళ్ళ ఇంట్లో
మరి మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు మా ఇంటికి? మళ్ళీ ఎందుకు వచ్చినావు?
చెప్పినాగా అక్క, ఇంట్లో నుంచి బయటకు తోసిండ్రు, ఎవరింటికి వెళ్ళాలి?
చూడు నందు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు
నువ్వెందుకు మాట్లాడతావు రా మధ్యలో? నువ్వెందుకు మాట్లాడతాను?
రా రా అని మాట్లాడు నువ్వు ఫస్ట్.
మూసుకొని ఉండు, నువ్వు మూసుకొని ఉండు, అటుండు ఆ మూలకుండు.
అంటే నీకు ఇచ్చే ఏమంటారు, నాకు ఇచ్చే ఇదేనా నీకు మర్యాద?
మరి ఇది బాగుందా నీకు?
ఇక్కడ రా రాదా నువ్వు పక్కకు రా. కాదు ఇంత పెద్ద బ్యాగ్ తీసుకొచ్చినావు, అన్ని బట్టలు వేసుకొని వచ్చేసినావా?
అన్ని బట్టలు వేసుకొని వచ్చేసిన, లైఫ్ లాంగ్ నీతో ఉంటా అని.
మళ్ళీ లగేజ్ బ్యాగ్ పట్టుకొని వచ్చేసింది.
బా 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 కాదు రాదా. అయ్యో
సిగ్గుండాలే కొంచెమన్నా చెప్పనీకి.
నందు,
ఎందుకక్క సిగ్గు? బావ దగ్గర ఉండడానికి ఏం సిగ్గు ఉండాలి?
మా కొంప మీద పడి సత్తానేమైంది నువ్వు?
ఇది ఒక్కతే వచ్చింది కదా,
ఛీ,
గుండె చప్పుడాగిపోతోంది, కంటి నీరు
అట్లా తిడుతున్నావేంది నందు? ఇప్పుడు ఒక్కతే వచ్చింది ఏం?
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? సిగ్గుశరం లేదా అసలు?
ఇగో నాకు
పూల తీరిందా
ఇట్లా తిట్టకు,
ఆ నవ్వెందుకు వస్తుందిరా మళ్ళీ? నవ్వెందుకు వస్తుంది?
నవ్వు వస్తలేదు, అది వచ్చిన ఆనందంలో నవ్వుతలేను నేను.
నవ్వుతలేవు నువ్వు? మంది కొంపల మీద పడి సత్తాను.
ఇప్పుడు ఏం కాదు, నువ్వు ఒక మాటైనా నాకు ఫోన్
ఎందుకు అక్క తిడుతున్నావు?
కొడతా మరేమంటు
చేయాలి కదరా. ఆగా.
ఎందుకు కొడతావు అక్క?
చెత్తదానా.